విక్టరీ వెంకటేష్ అనగానే ముందుగానే గుర్తుకు వచ్చేది మంచి కామెడీతో కూడిన టైమింగ్. సెంటిమెంట్ విషయంలో కూడా మనల్ని ఏడిపిస్తూ ఉంటాడు. ఇలా అన్నింటిలోనూ తనకంటూ ఒక ఇమేజ్ని తెచ్చుకున్నాడు వెంకటేష్. ప్రొడ్యూసర్ రామానాయుడు గారి ఇద్దరి కొడుకులలో పెద్ద కొడుకు నిర్మాత కాగా చిన్న కొడుకు వెంకటేష్ సినిమాలలో హీరోగా రాణిస్తున్నాడు. కలియుగ పాండవులు మూవీతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన వెంకటేష్ డెబ్బై ఐదు సినిమాలకు పైగా నటించాడు. ఆడవారి మాటలకు అద్దాలే వేరులే, కలిసుందంరా, గణేష్, ధర్మచక్రం, ప్రేమ అనే సినిమాలకు గాను ఐదు నంది అవార్డులను అందుకున్నారు వెంకటేష్. ఈ వీడియోలో మనం వెంకటేష్ గారి పర్సనల్ లైఫ్ గురించి తెలుసుకోబోతున్నాం. వెంకటేష్ అసలు పేరు దగ్గుబాటి వెంకటేష్. పంతొమ్మిది వందల అరవై డిసెంబర్ పదమూడవ తేదీన ప్రకాశం జిల్లా కారంచేడులో వెంకటేష్ జన్మించారు. తల్లి పేరు రాజ్యలక్ష్మి, తండ్రి రామానాయుడు. చిన్నప్పటి నుండి చాలా తక్కువగా మాట్లాడేవాడు వెంకటేష్. ఇంగ్లీష్లోనే ఎక్కువగా మాట్లాడేవాడు. చెన్నైలోని డాన్ బాస్కో స్కూల్లో వెంకటేష్ చదువుకున్నాడు. డిగ్రీ వరకు చెన్నైలో చదువుకున్న వెంకటేష్ ఆ తర్వాత అమెరికా వెళ్ళి ఎంబీఏ చేశాడు. ఆ తర్వాత ఇండియా వచ్చి మొదట బిజినెస్ చేద్దాం అనుకున్నాడు. అయితే రామానాయుడు గారికి వెంకటేష్ని హీరో చేద్దామనే ఉద్దేశం ఉండడంతో హీరో అయ్యాడు వెంకటేష్. వెంకటేష్కి క్రికెట్ అన్నా బుక్స్ చదవడం అన్నా ఎంతో ఇష్టమట. జీసస్, మహమ్మద్, రమణ మహర్షి, వివేకానంద, రామకృష్ణ పరమహంస లాంటి గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రల్ని చదివాడు వెంకటేష్. వెంకటేష్ వివాహం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నీరజారెడ్డితో జరిగింది. గంగవరపు సుబ్బారెడ్డి, ఉషారాణి దంపతులకు చిత్తూరు జిల్లాలో నీరజ జన్మించింది. నీరజ వాళ్ళది పెద్ద జమీందారు కుటుంబం. నీరజ తండ్రి గంగవరపు సుబ్బారెడ్డి గారు చిత్తూరు జిల్లాలో పెద్ద భూస్వామి. వీరికి వేల ఎకరాల భూములు, సినిమా థియేటర్లు, మంచి పేరు పలుకుబడులు ఉన్నాయి. అమెరికాలో ఎంబీఏ పూర్తి చేసింది నీరజ. ఇప్పుడు నీరజ గారి వయసు యాభై ఐదు సంవత్సరాలు. వెంకటేష్, నీరజ గారికి మొత్తం నలుగురు సంతానం. వారిలో ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అబ్బాయి పేరు అర్జున్ రామంత్. అమ్మాయిల పేర్లు అశ్రిత, హైవాహిని, భావన. వీరు ముగ్గురు జాబ్స్ చేస్తూ ఉంటారు. వెంకటేష్ కుమారుడు త్వరలో హీరోగా పరిచయం కాబోతున్నాడు. నీరజ మొదటి నుండి తన కుటుంబం తాను అన్నట్లుగానే ఉంటుంది. ఎవ్వరినీ పట్టించుకోదు. ఇంట్లో పిల్లలకు అవసరమయ్యే పనులను నీరజ గారే స్వయంగా దగ్గరుండి చూసుకుంటారు. వాళ్లకు ఇష్టమైన ఫుడ్ని నీరజ గారు వాళ్లకు ఇష్టమైన ఫుడ్ని నీరజ గారు స్వయంగా వండి పెడతారు. నీరజ గారికి వెంకటేష్ అంటే ఎంత ఇష్టం అంటే వెంకటేష్ షూటింగ్కి వెళ్లే ముందు తాను క్షేమంగా ఇంటికి రావాలని రోజు దేవుడికి హారతిచ్చి తన కారుకు ఎదురు వెళ్ళి నిల్చుంటుందంట. నీరజారెడ్డి తన భర్తతో కలిసి ఇప్పటి వరకు ఏ సినిమా ఫంక్షన్కి కానీ ప్రమోషన్స్ కానీ అటెండ్ అవ్వలేదు. నీరజ మరియు వెంకటేష్ గార్ల జంట నచ్చిన వాళ్ళు వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.